ప్రేక్షకులందరూ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, సాధారణంగా పురుషులు ఎవరైనా కూడా తిరుమలకు వెళ్ళినప్పుడు కోరికలు తీరినప్పుడు సాధారణంగా తలనీలాలు ఇస్తూ ఉంటారు.
అవును,
స్త్రీలు అయితే మాత్రం ఎక్కువగా మూడు కత్తెరలతో సరిపెట్టుకుంటూ ఉంటారు. తలనీలాలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎక్కువ మంది ఎవరు.
అవును,
ఇప్పుడు రీసెంట్గా మనం చూసుకున్నట్లయితే పవన్ కళ్యాణ్ గారి సతీమణి తిరుమలకు వెళ్ళడం జరిగింది. వారి అబ్బాయి అగ్ని ప్రమాదం నుంచి బయటపడ్డాడు కాబట్టి మొక్కు కింద కావచ్చు, దేవుడికి సంబంధించి ఆవిడ తలనీలాలు ఇవ్వడం జరిగింది.
అవును,
మరి ఆడవాళ్ళు ఇలా తలనీలాలు ఇవ్వచ్చు అంటారా? ఈవిడ చేసింది ఏదైతే ఉందో కొంతమంది సమర్థిస్తున్నారు. సనాతన ధర్మం, క్రైస్తవురాలైనా కూడా మన ధర్మాలు పాటిస్తూ మంచి పని చేశారు.
అవును, అవును,
లేదు అసలు ఆడవాళ్ళు అలా తలనీలాలు ఎలా ఇస్తారని చెప్పి చాలామంది విమర్శిస్తూ ఉన్నారు.
అవునండి.
మరి ఏ విధంగా తీసుకోవాలంటారు దీన్ని?
చాలా అద్భుతమైనటువంటి ప్రశ్న అండి. చాలామందికి ఉన్నటువంటి సందేహము, అందులోనూ ఈ మధ్యకాలంలో జరిగినటువంటి ఇది ఒక సందర్భం అని కూడా మనం తీసుకోవచ్చు.
అవును
అయితే ఆడవాళ్ళు తలనీలాలు సమర్పించవచ్చా లేదా? అసలు ఆడవాళ్ళు తలనీళ్ళు చాలా అరుదుగా సమర్పిస్తారు.
అవును
సమర్పించడం అనేటటువంటిది సమయ సందర్భాన్ని బట్టి శాస్త్రం నిర్ణయం చేయడం జరిగింది. మనము తలనీలాలు సమర్పించడము అనేటటువంటిది ఒకే ప్రదేశంలో వింటాము, తిరుమలలో ఒకే ప్రదేశంలో మనం వింటాము.
అవును
అది కాలాంతరంలో అనేక చోట్ల కొంతమంది వాళ్ళ వాళ్ళ యొక్క కులదైవము యాదగిరిగుట్టలో కానీ, ధర్మపురి, వేములవాడ ఇలా అనేక ప్రదేశాల్లో తలనీలాలు సమర్పించడం అనేటటువంటిది పెట్టడం జరిగింది.
అవును
ఇది కాలాంతరంలో అన్ని దేవాలయాల్లో వాళ్ళు వాళ్ళ యొక్క సాంప్రదాయాన్ని బట్టి చేసుకుంటూ ఉన్నారు. కానీ దీనికి రూపకల్పన జరిగినటువంటి ప్రదేశం అయితే నీలాచలం కొండ, అంటే ఈ తిరుమల కొండలో నీలాచలం అనేటటువంటి నీలాద్రి కొండ అని ఉంటుంది.
ఓకే
అక్కడ తలనీలాలు సమర్పించి స్వామివారిని దర్శనం చేసుకోవడం అనేటువంటి పద్ధతి. అయితే మనిషికి తెలియనటువంటి విషయం ఏంటంటే, మనిషి చేసినటువంటి కర్మలు, మనిషి చేసినటువంటి పాపములు, మనిషి పూర్వజన్మలో చేసినటువంటి ఏవైతే తప్పు ఒప్పులు ఉన్నాయో అవన్నీ కూడా మనిషి శరీరంలో ఎక్కడ ఉంటాయి అని అంటే తల భాగంలో వెంట్రుకల మధ్యలో అవి అంటి పెట్టుకొని ఉంటాయట.
ఓకే
అందుకే పుట్టుకతోనే మనం వెంట్రుకలతోనే పుడతాము. ఎప్పుడైనా మీరు గమనించండి, మనం పుట్టుకతో వెంట్రుకలు లేకుండా పుట్టలేము.
అవును అవును
ఎంతో కాస్తో కూస్తో వెంట్రుకలు ఉంటాయి తల మీద. అంటే అవి పూర్వజన్మలో కానీ ఈ జన్మలో చేసినటువంటి తప్పు ఒప్పులకు మన శరీర భాగంలో దేన్ని అంటి పెట్టుకొని ఉంటాయంటే కేశాలను. అందుకే మన శరీరంలో మూడు భాగాలను అందంతో పోలుస్తారు. ఒకటి నీ హెయిర్ స్టైల్ని, రెండవది నువ్వు వేసుకున్నటువంటి కట్టు బొట్టుని.
అవును అవును అవును
ఈ మూడుటిని కూడా అద్భుతమైనటువంటి దాంతో పోలుస్తారు, అంటే అందంతో పోలుస్తారు. మగవాళ్ళకైనా ఆడవాళ్ళకైనా సరే, ఎవరికైనా సరే.
అవును
మగవాడు తలనీలాలు ఇవ్వడం అనేటటువంటిది ఆచార సాంప్రదాయంలో ఒక భాగంగా పెట్టడం జరిగింది.
ఉమ్.
ఆడవాళ్ళు తలనీలాలు ఇవ్వడం అనేటటువంటి చాలా అరుదు. అది ఎందుకు అంటే నిజానికి ఆడవాళ్ళు తలనీలాలు ఇవ్వడానికి నిజానికి కుదరదు, శాస్త్రంలో అంగీకరించినటువంటి విషయం.
ఉమ్, ఉమ్, ఉమ్.
కానీ అవి కొన్ని సందర్భాలలో మాత్రము ఇవ్వవచ్చు అని శాస్త్రం. అది ఏ సందర్భాలను? మొక్కుబడులు.
ఓకే.
మనం అనుకున్నటువంటి కోరిక ఏదైనా నెరవేరింది, మనం అనుకున్నటువంటి సంకల్పం ఏదైనా జరిగింది అని అంటే అది మొక్కుబడిగా ఇచ్చేటటువంటి సాంప్రదాయం మాత్రం మనకుంది.
ఉమ్, ఉమ్.
అది శాస్త్రం ఒప్పుకున్నటువంటి అంశం. మనము ఎప్పుడైనా స్త్రీ తలనీలాలు ఇచ్చింది అంటే స్త్రీకి ముఖ్యంగా కట్టు, బొట్టు, తలనీలాలు అంటే ఈ యొక్క హెయిర్ స్టైల్, ఈ మూడి ద్వారానే వాళ్ళకు ఒక అందం అనేటటువంటిది సంప్రాప్తవుతుంది.
అవును
అందులోనూ ఇప్పుడు ఇచ్చేటటువంటి తలనీలాలు ఏవైతే ఉన్నాయో నిజానికి ఇది మొక్కుబడిగా ఇచ్చినటువంటి తలనీలాలు. ఎవరైతే దానికి చారిత్రకపరమైనటువంటి ఆధారాలు కూడా, అంటే తిరుమలకు వెళితే తప్పకుండా ఆడవాళ్ళైతే మూడు, మీరు అన్నట్టు మూడు కత్తెరలు ఇస్తారు, మగవాళ్ళైతే పూర్తిగా తలనీలాలు ఇస్తారు.
అవునవును అవును.
కొంతమందికి అందులో కూడా సందేహము, శిఖ ఉంచుకోవాలా వద్దా, పూర్తిగా తలనీలాలు ఇవ్వాలా, అసలు ఏమాత్రం కూడా పెట్టుకో, తప్పకుండా పురుషుడికి శిఖ అనేటటువంటిది ప్రధానంగా ఉండి తీరాలి.
ఉమ్.
శిఖ లేకుండా అసలు కేశఖండన చేయకూడదు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మగవారికి తప్పకుండా శిఖ అనేటటువంటిది ఇక్కడ కొద్దిగా వెంట్రుకలు ఉంచుకొని తలనీలాలు ఇవ్వాలి తప్ప పూర్తిగా తలనీలాలు ఎప్పటికీ కూడా ఇవ్వకూడదు.
ఓకే. ఉమ్, ఉమ్. సో చాలా మంది ఇది మిస్ అవుతున్నారు లాజిక్, చాలా మంది పూర్తిగా తీసేసుకుంటున్నారు వాళ్ళు.
అవునండి, పూర్తిగా అలా ఎప్పటికీ తీసుకోకూడదు.
అవును.
ఎప్పుడైనా సరే మీరు తల అంటే దేవాలయం పుణ్యక్షేత్రాలకు వెళ్ళేటప్పుడు తప్పకుండా దీన్ని శిఖ అంటారు.
ఉమ్.
ఈ శిఖ లేకుండా తప్పకుండా మీరు ఇవి ఇవ్వడానికి అవకాశం ఉండదు. శిఖ ఉంచుకొని తలనీలాలు సమర్పించుకోవాలి. ఆడవాళ్ళకి ఏంటి అంటే మూడు కత్తెరలు లేదా ఐదు కత్తెరలు చాలా మంది ఇస్తూ ఉంటారు.
అవును
కొంతమంది జడ యొక్క మూడు అంగుళాలు పై భాగం వరకు తలనీలాలు ఇస్తూ ఉంటారు. అంటే షార్ట్ హెయిర్స్ అంటారు. అంటే వాళ్ళు అందం కోసమా లేకుంటే వాళ్ళ మొక్కుబడ తెలియదు కానీ మూడు అంటే ఈ మూడు అంగుళాల పై వరకు కింది నుంచి మొత్తము తీయడం జరుగుతూ ఉంటుంది.
అవును అవును అవును.
పవన్ కళ్యాణ్ గారి సతీమణి రెజినా గారు కూడా ఈ మధ్యకాలం చాలా మంది ట్రోల్ చేస్తూ ఉన్నారు.
సతీమణి. అవును
అంటే తలనా తలనీలాలు ఇవ్వడము ఇది ఎంతవరకు కరెక్ట్, ఇవి తలనా తలనీలాలు ఇవ్వడము ఇదంతా ఒక షో కోసం అని చెప్పేసి చేస్తున్నారని చెప్పేసి కూడా చాలా మంది సోషల్ మీడియాలో ఈ రకంగా హేళన చేస్తున్నారు.
అవును. ఉమ్.
నిజంగా ఆమెకు హ్యాట్సప్ చెప్పాలి మనమందరం.
ఉమ్.
నిజంగా ఆమె చేసిన పనికి మనమందరం గౌరవించాలి.
మన దేశం కాదు, మన సాంప్రదాయాలు కాదు, తను.
నిజంగా మన సాంప్ర సాంప్రదాయము మన దేశం కాదని పక్కన పెడితే ఒక మాతృమూర్తి తన బిడ్డ కోసము ఈ రకమైనటువంటి త్యాగం చేయడం అనేటటువంటిది చాలా హర్షించదగ్గటువంటి విషయం, చాలా ఆనందించవలసినటువంటి విషయం.
అవును
నిజంగా మన సాంప్రదాయం కాదు, మన దేశం కాదు, మన ఊరు కాదు, మన లెక్కలు తెలియదు, మన సాంప్రదాయం ఏమీ తెలియదు, అయినా కానీ భగవంతుని మీద విశ్వాసము, ప్రేమ, కోరిక ఈ రకమైనటువంటి పద్ధతులను విశ్వసించి నమ్మకంతో నా బిడ్డ బయటపడితే స్వామి నీ కొండకు వస్తాను, తలనీలాలు ఇస్తాను, అన్నదానం చేస్తానని చెప్పి.
అవును.
ఇక్కడ ఇంకోటి మనము ఆలోచించవలసిన విషయం ఏంటంటే, ఒక డిప్యూటీ సీఎం అయినటువంటి ఒక భార్య ఎంత ప్రోటోకాల్ ఉండాలి, ఎంత సెక్యూరిటీ ఉండాలి, కానీ అవన్నిటిని లెక్క చేయకుండా ఒక సాధారణమైనటువంటి మనిషి ఏ రకంగానైతే వెళతాడో ఆ రకమైనటువంటి సేవా భాగ్యాన్ని చేసుకుంది.
అవును. అవును.
అంటే ఒక డిప్యూటీ సీఎం భార్య అంటే ఎన్ని అంగులు ఉంటాయి, ఎన్ని ఆర్భాటాలు ఉంటాయి, ఆమె వస్తుందంటే లైన్ని కూడా ఆపేసేసి ప్రథమమైనటువంటి దర్శనం ఇచ్చే ఇచ్చేటటువంటి క్యాపబిలిటీ ఉన్నా అదంతా పట్టించుకోకుండా, ఇప్పుడు నేను వెళ్తే ఎలా దర్శనం ఉంటుందో, మీరు వెళ్తే ఎలా దర్శనం ఉంటుందో, ఆ రకంగా సాధారణమైనటువంటి దర్శనం చేసుకొని చక్కగా అక్కడ పది మందితో సహా కూర్చుండి భోజనం చేసి, అంటే ఎక్కడా కూడా తాను గర్వం అనేటటువంటిది కనిపించకుండా డౌన్ టు ఎర్త్ అంటే చాలా డౌన్ టు ఎర్త్గా ఆ యొక్క తిరుమలలో ఆ సందడి చేసినటువంటి ఆ రెజీనా గారికి నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి.
అవును. అవును. భోజనం చేశారు. అవును. అవును. విరాళం ఇచ్చారు. అలాగే మెయిన్గా డిక్లరేషన్ ఫామ్ మీద కూడా సైన్ చేశారు గురుగారు.
విరాళాలు ఇచ్చారు, సైన్ చేశారు.
అవును.
నిజంగా ఎవరు చేస్తారండి?
అవును.
నిజంగా ఇప్పుడు చెప్తున్నారు కదా, ఆడవాళ్లకు కేశాలు కట్ చేయడం అనేటటువంటిది చాలా అరుదు జరగడం. నిజంగా తిరుపతికి వెళ్ళి అమ్మా నువ్వు ఈ రకంగా కేశఖండన అంటే ఎవరు చెయ్యరు కూడా, కానీ ఆమె చేసిందంటే అది చాలా గొప్పతనము. నిజానికి ఆడవాళ్ళు కేశఖండన ఒకే ఒక స్థానంలో చేస్తారు, అది తిరుమలలో తప్ప ఇంకా ఎక్కడా కూడా లేదు. అది కూడా ఎప్పుడు చేయాలి? మొక్కు ఉంటేనే స్త్రీలు నీలాలు ఇవ్వాలి తప్ప అసలు మొక్కుబడి లేకపోతే స్త్రీ కేశఖండన చేయడానికి అనర్హురాలు అని చెప్పడం జరిగింది. అంటే సమయము సందర్భాన్ని రెండింటిని ఆధారంగా పెట్టుకొని కేశఖండన చేయాలని శాస్త్రం. స్త్రీలకు కేశఖండన లేదు, స్త్రీలు తలనీలాలు ఇవ్వవలసినటువంటి అవసరం లేదు. నువ్వు కనుక ఏదైనా మొక్కుకొని నీ కోరిక కోసం భగవంతుని దగ్గర అర్పితం చేస్తానని నువ్వు మాట ఇస్తే తప్ప నువ్వు కేశఖండన చేయకూడదు. కేశఖండన అంటే అర్థం ఏంటి అని అంటే కనుక, స్వామి ఈ ఐహిక భోగ సుఖాలన్నీ కూడా వ్యర్థమే, నా తలను తీసుకొచ్చి నీ పాదాల చెంత పెడుతున్నాను అని చెప్పి నీ గర్వ, చాలా మందికి కేశ అంటే ఈ హెయిర్స్లో గర్వం అనేటటువంటిది, ఆ గర్వాన్ని అణిచివేసి స్వామి నా గర్వం అంతా అణిచివేసి నీ పాదాల దగ్గర పెడుతున్నాను అని చెప్పి స్వామివారిని అర్థించడం అనేటటువంటిది కేశఖండన.
అవును. ఒక రకంగా ఇదంతా చెడుని తీసి మనలో ఉన్న చెడుని బయటికి తీసేయడం.
మనలో ఉన్నటువంటి కర్మను తీసి స్వామివారి దగ్గర పెడేయడం, మనలో ఉన్నటువంటి దౌర్భాగ్యాన్ని, దారిద్ర్యాన్ని, మనం చేసినటువంటి తప్పులన్నిటినీ కూడా స్వామి ఇదిగో నీ దగ్గర సమర్పించేస్తున్నాను, ఇప్పటి నుంచి నేను ఏ తప్పు చెయ్యను, నేను చేసినటువంటి కర్మలకు, తప్పులకు, పాపాలకు నిష్కృతిగా ఇగో నా తలను తీసుకు తలను తీసి పెట్టలేం కాబట్టి తల మీద ఉన్నటువంటి కేశాలను స్వామి వారికి సమర్పించడం అనేటటువంటిది అది అక్కడ జరుగుతున్నటువంటి ఒక ఆచారం.
అవునవును.
అది కేవలం తిరుమలలో మాత్రమే ఉన్నటువంటి ఆచారం.
అవును.
ఇంకోటి ఏంటంటే దీనికి ఒక కథ కూడా ప్రాశస్తంలో ఉంది. పూర్వకాలంలో శ్రీనివాసుడి యుగ కాలంలో, అంటే ద్వాపర యుగం కంటే ముందు కాలంలో శ్రీనివాసుడికి ఆ గోపాలకుడు అంటే గోవులు కాచేటటువంటి వాడు తన గొడ్డలితో కొట్టడం ద్వారా ఇక్కడ కాస్త రక్తం కారి ఇక్కడ వెంట్రుకలు రాకుండా శ్రీనివాసుడు ఆగిపోతాయి.
ఓకే.
అయితే శ్రీనివాసుడు ఏం చేస్తాడు అని అంటే గనక ఒక అడవిలో పవళించి అంటే నిద్రపోతున్నటువంటి సమయంలో గంధర్వ కన్య నీలాదేవి, ఆమె పేరు నీలాదేవి వచ్చి ఆ యొక్క ముగ్ధ మనోహర రూపాన్ని చూసి అబ్బా ఎంత సుందరంగా ఉన్నాడు, ఎంత రమణీయంగా ఉన్నాడు, చూడడానికి రెండు కన్నులు కూడా సరిపోవు అని చెప్పి ఆయనను చూస్తూ అలాగే అక్కడే కూర్చుంది. ఒక పెద్ద తుఫాన్ లాంటి గాలి లాంటిది వచ్చింది, తన కేశాలన్నీ కూడా ఎగరడం మొదలైంది, చల్లా చెదరగడం. అయితే ఇక్కడ తలనీలాలు లేకపోవడంతో ఆ నీలాదేవి ఏం చేసిందంటే తన కేశములో ఉన్నటువంటి కొన్ని కేశములు తీసుకొని వచ్చి ఆ యొక్క శ్రీనివాసుడికి అక్కడ పెట్టింది. ఆ పెట్టగానే తన యొక్క రూపం అంతా కూడా మారిపోయింది, అంటే సుందరంగా మారిపోయింది.
అవును.
అంటే ఆ ఉన్న ఒక్క మచ్చను కూడా దూరం చేసింది. అంతలో అంటే గంధర్వులు ఏది చేసినా కూడా లోక కళ్యాణం కోసం చేస్తారు కాబట్టి అప్పటి నుంచి శ్రీనివాసుడు ఏం చేశాడు అంటే ఇంత ముగ్ధ మనోహరమైనటువంటి అందాన్ని, ఆడవాళ్లకు అందం కేశాలతోనే ఉంటుంది కాబట్టి నువ్వు ఇంత మంచి అందంగా గంధర్వ కన్నవు, నీ యొక్క రూపాన్ని ఈ రకంగా మార్చుకొని నాకు కేశాలు ఇచ్చావు కాబట్టి ఈ నిన్ను ఈ యొక్క కొండ మీద నీలాద్రి కొండగా విరాజిల్లుతావు.
అవును.
నా భక్తులు నాకు సమర్పించేటటువంటి నీలాలన్నీ కూడా, తలకేశాలన్నీ కూడా నీకే అర్పితమవుతాయి అని చెప్పేసి శ్రీనివాసుడు వరం ఇచ్చాడట.
ఓకే.
అందుకని అప్పటి నుండి ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా తిరుమలకు వెళితే ఆడవాళ్ళు వెళ్తే మూడు కత్తెరలు కానీ ఐదు కత్తెరలు కానీ ఇవ్వడము, లేదా తలనీలాలు సమర్పించడం, వాళ్ళ వాళ్ళ యొక్క మొక్కుబడులను పెట్టి ఈ యొక్క అదృష్టాన్ని అంతటినీ కూడా అనుభవించేటటువంటి యోగం ఉంటుంది.
అవును.
కాబట్టి ఆడవాళ్ళు తలనీలాలు ఇచ్చేటటువంటి సాంప్రదాయాలు రెండే స్థానంలో ఉంటాయి. ఒకటి మొక్కుబడి చేత ఇచ్చేటటువంటి అవకాశము, రెండవది ఏంటి అంటే తిరుమలకు వెళ్ళి స్వామి వారికి నిలువు దోపిడి.
అవును.
నిలువు దోపిడి అంటే తలనీలాలతో సహా ఇచ్చేటటువంటిదే నిలువు దోపిడి అని అంటాం. ఆడవాళ్ళు స్త్రీలు తన సౌభాగ్యానికి గుర్తుగా ఉన్నటువంటి మంగళసూత్రాలు మట్టెలతో సహా ఆ హుండీలో వేస్తారు, దాన్ని నిలువు దోపిడి అంటాము.
ఓకే.
నిలువు దోపిడి అంటే అర్థం ఏంటి? ఏదో మనకి ఇష్టమైనది ఉంచుకొని మిగతావి వేసేయడం అనేటటువంటిది.
మొత్తం
ఒక వస్త్రములు తప్ప తలనీలాలతో సహా తలనీలాలతో సహా కాళ్ళకున్నటువంటి మట్టెలతో సహా పుస్తెలతో సహా అన్ని హుండీలో వేసేయడాన్ని నిలువు దోపిడి అంటాం. ఈ రెండు మార్గాలు అనేటటువంటి తిరుమలలో జరుగుతున్నటువంటి సాంప్రదాయాలు, అలాగే అక్కడ ఉన్నటువంటి పద్ధతుల యొక్క ఆధారంతో ఈ రకమైనటువంటి జరుగుతాయి.
గురుగారు, ఇప్పుడు మీరు అన్నట్టుగా ఈ నిలువు దోపిడీ ఏదైతే ఉందో సాధారణంగా ఎలాంటి పరిస్థితుల్లో ఇవన్నీ ఇస్తూ ఉంటారు నిలువు దోపిడీ లాంటివి?
ఇవి కోరికలు నెరవేర్చుకోవడానికి. ఇప్పుడు ఎగ్జాంపుల్గా నేను చెప్తానండి. ఈ రోజున నాకు ఒక ఉద్యోగం కావాలి, నాకు మంచి గవర్నమెంట్ ఉద్యోగం రావాలండి స్వామి, నాకు గవర్నమెంట్ ఉద్యోగం వస్తే నేను నా నిలువు దోపిడీ ఇచ్చుకుంటాను అని చెప్పేసి చాలామంది మొక్కుకుంటారు.
ఓకే.
అంటే నిలువు దోపిడీ అంటే అర్థం ఏంటి? నీ శరీరం మీద ఉన్నటువంటి బంగారము, నువ్వు నీ శరీరం మీద ఉన్నటువంటి తలనీలాలతో సహా, నువ్వు వేసుకున్నటువంటి బంగారంతో సహా, ఒక బట్టలు తప్ప మన శరీరం మీద ఉన్నటువంటి వస్తువులన్నీ కూడా స్వామివారివే. ఈ రోజు నేను ఉంగరాలు పెట్టుకున్నాను, బ్రాస్లెట్ వేసుకున్నాను, ఈ రోజు నేను వాచి పెట్టుకున్నాను, ప్రతిదీ కూడా స్వామివారికి అంకితము.
అవును. స్వామివారు. ఉమ్.
కేవలం ఈ శరీరాన్ని దాచుకోవడానికి ఏవైతే బట్టలు వేసుకున్నానో అవి తప్ప నా శరీరం మీద ఉన్నవన్నీ కూడా నీవే అని చెప్పేసి నిలువు దోపిడి స్వామివారికి ఇచ్చేస్తారు.
ఉమ్.
మగవాళ్ళైతే ఏది ఉంటుంది, ఆడవాళ్ళు నిలువు దోపిడి అంటే ఏంటి? మంగళసూత్రంతో సహా, పుస్తెలతో సహా, మెట్టెలతో సహా స్వామివారికి ఇవ్వడం అనేటటువంటి పద్ధతి.
ఉమ్.
ఈ రకంగా ఈ ధర్మము సాంప్రదాయం రెండూ కూడా కలగలిపితే అక్కడ స్వామివారికి ఆడవాళ్ళు ఆ ఒక్క చోట తప్ప ఇంకా ఎక్కడా కూడా కేశఖండన చేయకూడదు.
ఉమ్.
అలా చేస్తే దోషభూయిష్టము అని చెప్పి శాస్త్రం చెప్పడం జరిగిందండి.
ఉమ్. గురుగారు, అలాగే ఈ కోరికల్లో ఇప్పుడు సాధారణంగా ఒక వ్యక్తి వెళ్తాడు, నాకు జాబ్ కావాలో ఏం కావాలో కోరుకుంటూ ఉంటాడు, నెరవేరితే నేను వచ్చి తలనీలాలు ఇస్తాను అనుకోండి.
అవును అవును అవును
కొంతమంది బాగా ఎమర్జెన్సీ సిచ్యువేషన్లు, ఇప్పుడు ఈ సిచ్యువేషన్ లాగా ఆపదలో ఉన్నప్పుడు దేవుడా నాకు ఈ కోరిక నెరవేర్చు వెంటనే అంటే ఇక్కడ ఇన్స్టెంట్గా జరిగినప్పుడు వెంటనే వెళ్ళిపోతూ ఉంటారు.
అవును అవును.
అలా రెండింటికి ఏమైనా వ్యత్యాసం ఉంటుందా గురుగారు?
ఇక్కడ వ్యత్యాసం అనేటటువంటిది మనిషి యొక్క ఆపదను బట్టి, మనిషి యొక్క కోరికను బట్టి మనం కోరికలు నెరవేర్చుకుంటామండి.
ఉమ్.
ఇప్పుడు రెజినా గారు ఉన్నారు, నా కొడుకు అగ్నిప్రమాదం నుంచి బయటపడి బయట మంచిగా క్షేమంగా తిరిగి వస్తే నీకు తలనీలాలు ఇస్తానని చెప్పేసి ఆ స్వామివారికి మొక్కుపోవడం జరిగింది.
అవును అవును అవును
అంటే ఆ సమయంలో ఆ సందర్భంలో నిజంగా ఆమె మనసులో ఆ శ్రీనివాసుడే వచ్చి ఇలాంటి కోరికను ఇచ్చారో తెలియదేమో కానీ నిజంగా ఆ ఆపద సమయంలో ఆ భగవంతుని అనుగ్రహంతో ఆ బిడ్డ బయటపడింది కాబట్టి తప్పకుండా ఆమె తన యొక్క కోరికను నెరవేర్చుకుంది.
అవును.
అంటే ఆపద సమయంలో నీ జీవితంలో ఎవరు వచ్చినా ఎవరు రాకపోయినా భగవంతుడు అనేటటువంటి వాడు తోడు ఉంటాడని ఒక నిదర్శనానికి ఇది ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు.
ఉమ్. భగవంతుడు.
అంటే నువ్వు ఆపద సమయంలోనే కాదు, నీకు ఏ కష్టం వచ్చినా నీకు ఎవ్వరు సహాయ సహకారాలు అందించకపోయినా ఆ భగవంతుడు నీకు తోడుగా ఉంటాడు అని నిదర్శనం కోసమే ఇప్పుడు మనం చెప్పినటువంటి ఈ యొక్క సంఘటన.
అవును. ఓకే.
అందులోనూ రెజినా గారు కూడా నిజంగా ఆమె చేసినటువంటి పనికి నిజంగా చాలా సంతోషం వేసింది. మన వాళ్ళు ఉన్నారు, నిజంగా చెప్తున్నాను కదా, తలనీలాలు ఇవ్వమంటే అబ్బో నేను ఇవ్వను, నా అందమంతా పోతుంది అని చెప్పేసి అందం మీద ఈ శరీరం మీద వ్యామోహం పెంచుకున్నటువంటి వ్యక్తులు ఉన్నారు తప్ప నిజంగా చెప్తున్నాను కదా, ఒక మన దేశం కానటువంటి స్త్రీ కూడా మన సనాతన ధర్మాన్ని, హైందవ ధర్మాన్ని ఇంత గౌరవిస్తుంది అంటే నిజంగా అంటే నాకు నాకు అర్థమైంది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఈ ఈ యొక్క విధానాలు, ఈ యొక్క అభిప్రాయాలు ఉన్నాయి కాబట్టి ఆమెను పెళ్లి చేసుకున్నారేమో, ఇంత ఇన్ని రకాలైనటువంటి విధానాలు ఆమెలో చూసి సెక్యులర్ భావాలు ఉన్నాయి.
అవును. ఉమ్. ఉమ్. అవునవునవును. సెక్యులర్ భావాలు చాలా ఉన్నాయి తనలో. ఉమ్, అవునవును.
నిజంగా మీరు అన్నట్టుగా ఇద్దరికీ ఉన్నాయి, పవన్ కళ్యాణ్ గారికి ఉన్నాయి, వాళ్ళ సతీమణికి ఉన్నాయి.
ఇప్పుడు ఆవిడ ఆవిడ కమ్యూనిటీగా నేను దేవుడు అంటే ఈయనే, నేను అటు రాను ఇటు రాను, ఈ ప్రసాదమే తినాలి, ఇటువంటి భావనలు ఏమీ లేవు.
అవును అవును అవునండి, అవును అవునవును నిజంగా చెప్తున్నా.
ఉమ్,
అంటే ఆ భావాలు అందరిలో రావాలి.
రావాలి.
ఆ ఈ రకమైనటువంటి విధానాలు అందరిలో వచ్చి ఈ అనవసరంగా నీ దేవుడు గొప్ప, నా దేవుడు, ఇవన్నీ తలకాయ నొప్పులు, అందరూ ఒకటే అని చెప్పేసి సప్పుడుదాకా భగవంతుని విశ్వసించడం అనే ఎవరి నమ్మకం వాళ్ళండి.
అవును
ఇప్పుడు ఒకళ్ళ నమ్మకానికి కాదు అనడానికి మనకు రైట్స్ లేవు.
అవును
కాబట్టి మన మ- ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మన మతాన్ని గౌరవి మన మతాన్ని పూజిద్దాం, పర మతాన్ని గౌరవిద్దాము అనేటటువంటి విషయం మనం ఎప్పుడైతే అర్థం చేసుకుంటామో ఏ గొడవలు ఉండవు, ఏ బాధల బందీలు ఉండవండి మనకు.
అవును. ఉమ్. గురుగారు, మీరు ఇందాక అందం గురించి మాట్లాడారు కాబట్టి ఇప్పుడు నాలాగా వృత్తిపరంగా యాంకర్లు చాలా మంది ఉంటారు.
అవును
కెమెరా పరంగా వాళ్ళు జుట్టు తీయించుకోలేరు. సాధారణంగా కెమెరా ముందు బాగోదనో వృత్తిపరంగా వాళ్ళ జుట్టు కంపల్సరీ ఉండాలి.
అవును అవును.
వాళ్ళకి మనసులో నేను కూడా వెళ్ళి తలనీలాలు ఇవ్వాలని ఉంటుంది. మరి అలాంటి వాళ్ళు ఏం చేయాలి గురుగారు?
ఇప్పుడు ఇక్కడ నేను ఒకటే చెప్తున్నానండి, ఎప్పుడైనా అందం అనేటటువంటిది స్త్రీలకు కేశములోనే ఉంటుంది.
ఉమ్.
ఇక్కడ అందరూ ఇవ్వవా ఇవ్వాలి అనే రూల్ లేదు. ఇక్కడ నీకు మొక్కుబడి ఉంటేనే స్త్రీలు ఇవ్వడానికి అధికారము తప్ప నీకు మొక్కు లేకపోతే అసలు కే కేశాలు ఇవ్వడానికి అధికారమే లేదు వాళ్ళకి.
అవును అవును. ఉమ్, ఉమ్.
స్త్రీలకు తలనీలాలు ఇవ్వాలనేటటువంటి శాస్త్రం ఎక్కడా లేదు.
ఉమ్.
అది ఎప్పుడు ఇవ్వాలి, సమయం ఏంటి, సందర్భం ఏంటంటే నువ్వు భగవంతునికి కోరిక కోరుకొని నాకు ఈ ఇప్పుడు ఉదాహరణకు ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి ఏంటి అని అంటే నాకు వివాహం కావాలంటే వివాహం అయితే గనక నా భర్తతో వచ్చి నా తలనీలాలు ఇస్తానని చెప్పేసి మొక్కుకుంది అనుకోండి, వివాహం అయితే తప్పకుండా తలనీలాలు ఇవ్వవలసిందే. నాకు ఉద్యోగం లేదండి, నాకు ఉద్యోగం వస్తే తప్పకుండా స్వామి నీ దగ్గరికి వచ్చి తలనీలాలు అంటే ఇప్పుడు మనం కోరిక కోరుకున్న తర్వాత అది నెరవేరిన తర్వాత నువ్వు మొక్కుబడి అంటే ఇది ఏంటి అని అంటే గనక ఒక మాట ఇవ్వడం లాంటిది. ఇప్పుడు నేను కొన్ని నీకు ఒక మాట ఇచ్చాను, ఆ మాట నిలబెట్టుకోకపోతే నాకు ఎంత షేమ్లెస్గా ఉంటుంది, ఎంత ఇబ్బందిగా ఉంటుంది అనేది నాకు తెలుసు.
అవును
అలాగే భగవంతునికి కూడా ఒకసారి మొక్కుకున్న కోరిక తీర్చుకోకపోతే అది నీ జీవితానికి నష్టాన్ని, కష్టాన్ని కలిగిస్తుందని ఒక ఆధారంతోనే నువ్వు మొక్కుకోవాలని రూల్ కూడా లేదు.
అవును. లేదు లేదు.
లేదు నువ్వు కొండకొస్తానని మొక్కుకో, లేదు తలనీలాలు ఇస్తానని మొక్కుకో, లేదు నీకు తీరనటువంటి కోరిక ఎన్ని దేవ అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే మన శరీరంలో ఉన్నటువంటి అందానికి గుర్తేంటి, అహంకారానికి అందానికి గుర్తు ఏంటంటే తలనీలాలు.
అవును.
పాపానికి అలాగే మనం చేసుకున్న కర్మలకు ఎగ్జాంపుల్ ఏంటంటే తలనీలాలు. కాబట్టి ఈ తలనీలాలు అనేటటువంటివి ఇవ్వడం ద్వారా మన యొక్క అహంకారాన్ని భగవంతుడి ముందర వదిలిపెట్టాము అని అర్థం.
ఉమ్. అవును.
ఇప్పుడు యాంకర్స్ ఉన్నారు, యాంకర్స్ ప్రతి ఒక్కరికి ఇవ్వమని రూల్ కాదు, అది వాళ్ళ వాళ్ళ మొక్కుబడులను బట్టి ఉంటుందండి.
ఉమ్. అవును. ఆడవాళ్ళు తలనీలాలు ఇవ్వచ్చా లేదా అనే అంశాన్ని చాలా సున్నితంగా మాకు వివరించారు గురుగారు. హోప్ఫుల్లీ పవన్ కళ్యాణ్ గారి సతీమణి లాంటి వాళ్ళే చాలా మంది రావాలి.
అవును,
ఇలాంటి సెక్యులర్ భావాలు ఎంతో మందికి ఉండాలి.
ఉండాలండి.
అప్పుడే ఈ మత గొడవలు కావచ్చు, కుల ఇవన్నీ ఆగిపోతాయి గురుగారు.
అవును.
చాలా బాగా వివరించారు, ధన్యవాదాలు.
శివ.